రాష్ట్రంలో భాజపా ఎదుగుదలకు లోక్సభ ఎన్నికల ఫలితాలు ఆరంభం మాత్రమేనని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. తాజా ఎన్నికలతో రాష్ట్రంలో భారాస ఉనికి కోల్పోయిందన్న ఆయన 6 నెలల్లోనే ప్రజల్లో కాంగ్రెస్ సర్కార్ నమ్మకం కోల్పోయిందన్నారు. రాష్ట్రంలో రాజకీయ శూన్యత నెలకొన్న తరుణంలో ప్రజలు భాజపాను ఒక ప్రత్యామ్నాయ శక్తిగా చూస్తున్నారని తాజా ఫలితాలే అందుకు నిదర్శనంగా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్తో పాటు ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో ఎన్డీఏ విజయం పట్ల కిషన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
బీజేపీ చరిత్రలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంయుక్తంగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఏ రోజు కూడా ఏ ఎన్నికల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున స్వతంత్రంగా పోటీ చేసి మేము సీట్లు గెలవలేదు. మొన్నటి శాసనసభ ఎన్నికల్లో తెలంగాణలో 8 అసెంబ్లీ స్థానాలు గెలిస్తే ఈ ఎన్నికల్లో 8 పార్లమెంట్ స్థానాలు గెలవడము భారతీయ జనతా పార్టీ పట్ల, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పట్ల తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణకు అద్దం పడతా ఉంది. కాంగ్రెస్ ఓటింగ్ పర్సంటేజీ 1% పెరిగింది. అదే స్థాయిలో బీజేపీ 14% ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజీ ఈరోజు 35% పెరగడం జరిగింది. 10 సంవత్సరాల పాటు తెలంగాణ సెంటిమెంట్ తో అధికారంలోకి వచ్చి పరిపాలించినటువంటి భారత రాష్ట్ర సమితి ఈరోజు తెలంగాణలో ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఎన్నికలు భారతీయ జనతా పార్టీ బలపడడానికి తెలంగాణలో ఒక ఆరంభం మాత్రమే. ఈరోజు తెలంగాణలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే అనేటువంటి విశ్వాసం ఈరోజు అన్ని వర్గాల ప్రజల్లో వ్యక్తం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పూర్తిగా తొండి ఆట ఆడింది, విష ప్రచారం చేసింది. బీజేపీ గెలిస్తే బడుగు బలైన వర్గాల రిజర్వేషన్స్ తీసేస్తారని మరి అనేక రకాలుగా ప్రచారం చేయడమే కాకుండా దేశ హోంమంత్రి అయినటువంటి శ్రీ అమిత్ షా గారి ఉపన్యాసాన్ని కూడా మార్పింగ్ చేసి కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ అకౌంట్ లో పోస్ట్ చేశారంటే ఈ యొక్క ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారుడు ప్రచారం చేసిందో అర్థం చేసుకోవచ్చని మనం చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల గుండె చప్పుడై రానున్న రోజుల్లో పూర్తిగా ప్రజల పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీ అవినీతిని, కాంగ్రెస్ పార్టీ మోసాలను, విస్మరిస్తున్నటువంటి హామీలను గురించి నిలదీయాలని చెప్పి మేము రానున్న రోజుల్లో కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో కూడా నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఈరోజు అక్కడ బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించడం పట్ల కూడా నేను పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మూడోసారి అధికారంలో రావడము, 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో భిన్న సంస్కృతులు, భిన్న భాషలు, భిన్న ఆలోచన విధానాలు ఉన్నటువంటి ఒక ప్రజాస్వామ్యానికి నిలయమైనటువంటి మన దేశంలో వరుసగా మూడోసారి అధికారంలో రావడము చాలా గొప్ప విషయమని సందర్భంగా మనం చేస్తున్నాం.